శ్రీమతి సివి రేణు గారు, ఏపీసీ సమగ్ర శిక్ష I Padmavati గారు, మా డిప్యూటీ ఈఓ జి శాంత.
లైబ్రరీతో పాటు అదేవిధంగా మా అనేకమైన పుస్తకాలు కలిగినటువంటి ల్యాబ్ను కూడా, లైబ్రరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిఎంశ్రీ పాఠశాలగా ఈ పాఠశాలని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్లస్ టూ బాలికా విద్య కొనసాగించాలనేటువంటి ఆసక్తితోటి బాలికలు పదవ తరగతితో మానుకోకూడదు, వాళ్ళు ఇంకా చదవాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వము దీనిని ప్లస్ టూ పాఠశాలగా గుర్తిగా అందరూ కూడా కూర్చోవాలి. మేడం గారు మాట్లాడే ముందు మనం మన జాతీయ గీతమైనటువంటి మరి మా తెలుగు తల్లి పాట.
గారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మొలగలా గోదారి ముత్యాలు దొరలుతాయి.
విధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ ప్రజాప్రతినిధి, మీడియా మిత్రులకి మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా నా శుభాశీస్సులు. మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడే డిఓ గారు చెప్పారు, ఈ అకాడమిక్ ఇయర్లో జరుగుతున్న రెండవ మెగా పీటీఎం. సో మన గుంటూరు జిల్లాలో దాదాపు థౌజండ్ ఫార్టీ నైన్ స్కూల్స్లో, అదేవిధంగా జూనియర్ కాలేజెస్లో కూడా ఒకే రోజు ఈ రోజు జరుగుతున్నాయి. దాంట్లో కూడా అన్ని స్కూల్స్లో కూడా అక్కడ ఉన్న ఆఫీసర్స్, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఆల్ the schools visit చేస్తున్నారు. మనకి ఏదైతే జూలై ఫస్ట్ జరిగిన ఈ మెగా లో కూడా చేయలేని ఒక మంచి కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మెగా పీటీఎం అనేది జరుగుతున్నది. సో దీంట్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో there are various reforms ఇప్పుడు చేస్తున్నారు. దాని గురించి కూడా మీ అందరికీ కూడా డిఈఓ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. సో దాంట్లో మొదటిగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్. సో ఇప్పటిదాకా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఫోకస్ చేసి ఒక కాంప్రహెన్సివ్ అసెస్మెంట్ చేస్తున్నది మన రాష్ట్రంలోనే జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు ముందైతే quarterly exam, half yearly exam, annual exam అని ఉండేది. ఇప్పుడు దాంట్ని కూడా పిల్లలకు సిలబస్ ఒక బర్డన్గా వారు అసెస్మెంట్స్ కూడా చేసి పిల్లల కోసం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇప్పుడు లీప్ యాప్ అని కొత్తగా తీసుకువచ్చి స్కూల్ సంబంధించిన అన్ని దాంట్ని కూడా డిఫరెంట్ యాప్స్ కాకుండా ఒకే దాంట్లో ఒక ఇంటగ్రేటెడ్ డాష్ బోర్డ్, అదేవిధంగా యాప్ కూడా తయారు చేసి ఇప్పుడు అమలు చేయడం జరుగుతున్నది. ఇప్పుడు రీసెంట్గా ప్రైమరీ స్కూల్ పిల్లల కోసం నైపుణ్ ఆంధ్ర అని ఒక F L N, foundational literacy and new numeracy app develop చేసి దాంట్లోనే ప్రైమరీ స్కూల్ పిల్లలకు వారికి ఒక రీడింగ్, రైటింగ్ విత్ అండర్స్టాండింగ్ స్కిల్స్ని ఇప్పుడు టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడే మన జిల్లాలో చూస్తే ఒక సిక్స్టీ పర్సెంటేజ్ దాకా కంప్లీట్ అయి ఉంది. అది కూడా అక్కడ ఉన్న స్కూల్స్ టీచర్స్గా కాకుండా బయట నుండి ఆ ఒక రిజల్ట్ని కూడా ఈ రోజు అందరూ పేరెంట్స్ కూడా మనం చెప్తున్నాము. అదేవిధంగా పిల్లలకు కావాల్సిన అన్ని ఫ్రీ బుక్స్ కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, వారికి షూస్, ఇవి అన్నీ కూడా మన గవర్నమెంట్ నుంచి గుడ్ క్వాలిటీ ఐటమ్స్ ఇవ్వడం జరుగుతున్నది. పిల్లల యొక్క లెర్నింగ్ అవుట్కమ్స్ని ఇంప్రూవ్ చేయడానికి డిజిటల్ లిటరసీ, డిజిటల్ బోర్డ్స్ ద్వారా మీ అందరికీ కూడా ఎడ్యుకేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా అపార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ మీకు మీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ని కూడా ఇంప్రూవ్ చేయాలి అని స్పోర్ట్స్ కిట్స్ ఇప్పుడు కొత్తగా ఇస్తున్నారు. అదేవిధంగా పిల్లలకు మార్షల్ ఆర్ట్స్ని ఎస్పెషల్లీ గర్ల్స్ చిల్డ్రన్కి ఇప్పుడు అన్ని స్కూల్స్లో కూడా, హై స్కూల్స్లో కూడా వారికి ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడే మనం ఇక్కడ పిల్లలు చేసి చూపించారు. అది కూడా అన్ని ప్రభుత్వ స్కూల్స్లో జరుగుతున్నాయి. ఇవి అన్నీ కూడా ఒక మంచి పరిణామం. ఎందుకంటే ముందు గవర్నమెంట్ స్కూల్స్ అయితేనే.
హై స్కూల్ అంగల్కుదురులో మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ముందుగా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి, మన జిల్లా డిఈఓ గారికి, ఇతర ఎంఈఓలకు, ఇక్కడ విచ్చేసిన మండల స్థాయి అధికారులు, గ్రామ సర్పంచ్ రాజలక్ష్మి గారికి, ఉప సర్పంచ్ నాగభూషణం గారికి, గ్రామ వార్డు సభ్యులకు, అనేక మంది ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు, అందరికన్నా ముఖ్యం మన విద్యార్థులు. మనందరం ఈరోజు ఇక్కడ కూర్చుని సమావేశం జరుపుకోగలుగుతున్నాం అంటే ఒక దూరదృష్టితోటి దేశం కోసం, సమాజం కోసం, మన బిడ్డల కోసం మంచి భవిష్యత్తు ఉండాలని ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో మనకి అంగల్కుదురులో రెండు ఎకరాల భూమి మన వెలగపూడి బసవపున్నయ్య గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ భూమిని మనకి ఇచ్చారు. ఈ రెండు ఎకరాల్లో దాదాపు ఎకరం డెబ్బై ఎనిమిది సెంట్లో ఒక అద్భుతమైన పాఠశాల నిర్మాణం. ఈరోజు ప్రత్యేకంగా ఒక ఒక కెమికల్ ల్యాబ్, అదేవిధంగా ఒక లైబ్రరీ మీకు అంకితం చేయడానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి పథకం కింద, ప్రధానమంత్రి గారి పథకం కింద దాదాపు నలభై లక్షల రూపాయలతోటి ఒక భవన నిర్మాణం ప్రారంభించుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అనేక సందర్భాల్లో మనం కలుసుకుంటూనే ఉంటాం, కానీ ఈ సందర్భంకి ఒక ప్రత్యేకత ఉంది. సబ్ కలెక్టర్ గారు అన్నట్టు మనందరం కూడా ఇక్కడ వేదిక పైన కూర్చున్న మేమందరం, ముందున్న తల్లిదండ్రులు, ఇక్కడ ఉన్న అధికారులు అందరం కూడా పాఠశాలలో చదువుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలు, ఏ విధంగా మన గురువులు మనకి నేర్పించారు, ఏ విధంగా కష్టపడి స్వార్థం లేకుండా మనందరం, ఆ మాట నేను ప్రత్యేకంగా మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ డిజిటల్ ప్రపంచ ప్రపంచంలో మనకున్న పరిచయాలు కూడా మనం మర్చిపోయి స్థానికంగా ఉన్న దూర ప్రాంతాల్లో ఉన్న ఒక మిథ్యని అది నిజం అనుకునే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. మా రోజుల్లో అంత ఉండేది కాదు. మాకు ఆ రోజుల్లో ఇంటర్నెట్ లేదు, గూగుల్ లేదు, ఫోన్ లేదు. కానీ మీరందరికీ రాబోయే రోజుల్లో టెక్నాలజీని ఉపయోగించుకునే అవకాశం మీకు ఉంటుంది కాబట్టి దాన్ని సద్వినియోగం పరుచుకునే విధంగా, తద్వారా మీరందరూ కూడా ఒక అద్భుతమైన నాలెడ్జ్ని పెంచుకునే విధంగా మీరు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇందాక సోదరుడు నాగభూషణ్ గారు మేము ఆ బిల్డింగ్ ఇనాగ్రేట్ చేస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో జరుగుతున్న అనేకమైన ఇబ్బందికరమైన పరిస్థితుల గురించి గతంలో ఏ విధంగా జరిగినాయో వివరించారు. గంజాయి గురించి, తాగుడు గురించి, మనకి గ్రామాల్లో ఉండాల్సిన ప్రశాంతమైన వాతావరణం, మన బిడ్డలు అద్భుతంగా చదువుకునే విధంగా రేపటి రోజున వాళ్ళు కూడా సమాజానికి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఉపాధ్యాయులుగా, రాజకీయ నాయకులుగా ఎదిగే విధంగా మనం దారి చూపించాలి. అటువంటి ఆ పరిసరాల్లో కూడా ఇటువంటి కొన్ని చెడు అలవాట్లు ఉన్న వ్యక్తులు ఈ ప్రాంతంలో కూడా దూరి సమాజంలోనే కాదు ప్రతి ఇంట్లో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొచ్చే సందర్భాన్ని ఆయన గుర్తు చేశారు. నేను ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇళ్లలో మీ చుట్టుపక్కల ఉన్న వాతావరణం మీరు గమనిస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల గురించి మీరు ఆలోచించండి తప్ప చెడు కార్యక్రమాల గురించి మీరు పొరపాటున కూడా మీ దారి మళ్ళకూడదు. ప్రతిరోజు మీరు పాఠశాలకు వస్తారు.
అరే అరే ఈ నీరేనా? వచ్చారు వచ్చారు సార్. తీశారు already sir. Sir one minute.
Library ఎవరు కాకుండా అవునా?
Most of the times that happens, sir. Due to mathematics syllabus also sometimes uh, we get close the classes, sir. The children hardly get the
No, no, I think you should give them a devoted, dedicated time. Section లాగా ఎవరైనా చేయడం.